తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిన్నింగ్ మిల్స్ బంద్ కొనసాగింది ఈ నేపథ్యంలో నారాయణపేట జిల్లా లింగంపల్లిలోని కాటన్ మిల్ వద్ద రైతులు ధర్నా చేపట్టారు పత్తి కొనుగోలు నిలిచిపోవడంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వెంటనే పత్తిని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు మండలం అయితే మేము ఒక వన్ వీక్ ముందు ఇక్కడ స్లాబ్ బుక్ చేసుకోవడం జరిగింది సెవెంటీన్కి మాది వెహికల్ వచ్చి ఇక్కడ ఆగింది అయితే ఇప్పటి వరకు రెండు రోజుల నుంచి బంద్ బంధు అని చెప్పి మొత్తం మిల్లు మొత్తం బంద్ చేసి ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము అయితే మేము ఇప్పటి వరకు చలికి తర్వాత ఎండకి కూర్చోవడం జరుగుతుంది చాలా ఇబ్బంది పడుతున్నాము ఈ పత్తి ఏదో నిరాసన బంధు నిరాసన బంధు అని చెప్పి బంద్ బంద్ చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము రైతులకు చాలా పెట్టుబడులు పెట్టి అప్పులు చేసి మరి మేము పత్తి పంట పండించి తీసుకొచ్చిన వీళ్ళు కొనడం లేదు గవర్నమెంట్ అని మేము చాలా ఇబ్బందులతో ఉన్నాము అయితే ఈ మాకు మాకు ఈరోజు ఈవినింగ్ వరకు మిల్లు ఓపెన్ చేసి తీసుకోవాలని ఇదే కోరుకుంటున్నాము మేమైతే మూర్తి గ్రామం మంతన్గోడు మేము వచ్చిన మొన్న మొన్న వచ్చిన పదిహేడు తారీఖు వారం కిందట బుక్ చేసుకున్నాం చేసుకుంటే పదిహేడు తారీఖు అయింది పదిహేడు తారీఖు అయిందని వచ్చినాం బండి తీసుకొచ్చాం వచ్చినాక పదిహేడు తారీఖు వచ్చిన తర్వాత పొద్దుగాల చూసినాం టైం తొమ్మిదిన్నరకి అని చాలా అవుతుంది తొమ్మిదిన్నర అయిపోయి పది చూసినాం పది అయిపోయి మధ్యాహ్నం ఒంటి గంటకి మేము రోడ్ ఎక్కినాం ధర్నాకి ఆ తర్వాత పోలీసులు వచ్చింది మా మొక్తలకి వెళ్ళి వచ్చే ఇప్పుడు లోపలికి తీసుకుపోయి తీసుకుపోయి సాయంత్రం పొద్దుకి మీ బండ్లు లోపడిపోతా పోతాం అన్నారు సాయంత్రం అయిపోయింది మళ్ళీ ఇప్పుడు టైం పది అయింది ఇప్పటిదాకా పలకరించిన దాదులు లేవు మళ్ళీ రాత్రి పాగులు బండ్లకనే ఉండం అక్కడ లైన్ ఇక్కడ కొంచెం లైవ్లు ఇవన్నీ ఆరు బండ్ల కిందనే మొత్తం పండుకున్నాం మొత్తం బండ్ల కిందనే రాత్రి పగులు మళ్ళా పత్తికి ఏమన్నా అవుతుందో రోడ్డు మీద ఏమన్నా ప్రాబ్లం అవుతుందో అంటిస్తారో ఏదో మాకుంటే ఈ లక్ష లక్షలు అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టుకున్నాం నోటికి వచ్చిన పంట కూడా అమ్ముకునే అవకాశం లేదంటే అట్లా మేము ఎట్లా బతకలే రైతు రైతు అంటే ఇంకా రైతు రైతు రాదు అంటే ఎప్పుడైతాడు చెప్పు రా రైతు వచ్చిన ఏంది పరిష్కారం మాకు తిండి లేదు తిప్పలేదు ఇట్లే ఎన్ని రోజులు ఒక నైట్వా పగులువా వీడికి మూడు రోజులు మూడు రోజులు అయింది ఏదైనా మాకు న్యాయం జరగాలి ఎట్టి పరిస్థితిలో బండ్లు మాత్రం కొనుగోలు చేయాలి ఈరోజు మాకు ఒకటే మళ్ళీ వేరే పరిష్కారం లేదు నువ్వు బంద్ చేస్తావా చాలు చేస్తావా అని పక్కన పెట్టి మా రైతులు